AndhraPradeshలో అభివృద్ధి ఇక ఆగే ప్రసక్తి లేదు. నారా లోకేశ్ సంచలన ప్రకటన. రూ. లక్ష కోట్ల పెట్టుబడితో BPCL ప్రాజెక్టుపై మంత్రి లోకేశ్ అయితే ఈ ప్రకటన చేశారండి. అయితే AndhraPradesh అభివృద్ధి ఇక ఎప్పుడు ఆగదని, వేగంతో దూసుకుపోతుందని IT, Vidya, electronics శాఖల మంత్రి నారా లోకేశ్ అయితే స్పష్టం చేశారు. రాష్ట్ర పారిశ్రామిక ప్రగతికి సరికొత్త ఊతమిచ్చే చారిత్రక ఘట్టాన్ని ఆయన ట్విట్టర్ వేదికగా పంచుకున్నారండి. నెల్లూరు జిల్లా రామాయపట్నం పోర్టు సమీపంలో ఏర్పాటు చేయనున్న భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ BPCL దేశంలోనే అతిపెద్ద green field refinery cum petrochemical కాంప్లెక్స్ని AP దశను మార్చబోతోందని చెప్పారు. దాదాపు లక్ష కోట్లతో ఈ ప్రాజెక్టును BPCL ఇక్కడ నిర్మించబోతోంది. ఈ ప్రాజెక్టు కోసం అవసరమైన భూమిని ప్రభుత్వం రికార్డు సమయంలో కేటాయించింది. భారీ ప్రాజెక్టు ద్వారా రాష్ట్రానికి వేలాది ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లభిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా పెట్రోకెమికల్స్ రంగంలో ఏపీని ఒక శక్తి కేంద్రంగా మార్చబోతా ఉంది. ప్రాజెక్టుకు సంబంధించిన నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభమవుతాయి. వేగంతో కూడిన సామర్థ్యమే AndhraPradesh ప్రత్యేకత. ప్రభుత్వం తీసుకుంటున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానం వల్ల ఆర్సెలార్ మిట్టల్, BPCL వంటి భారీ సంస్థలు ఏపీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నాయి అని మంత్రి లోకేశ్ పేర్కొన్నారండి. సీఎం చంద్రబాబు నాయుడు విజన్, కేంద్రంతో సమన్వయం వల్లే ఈ అద్భుతాలు సాధ్యమవుతున్నాయని చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.